Hello everyone, welcome back to my channel Smart and Simple. ఈరోజు వీడియోలో నేను మీకు బంగాళాదుంప అలాగే మునక్కాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అచ్చం మీకు హోటల్ స్టైల్లో ఎలా అయితే చేస్తారో అదేవిధంగా నేను మీకు ప్రాసెస్ అంతా కూడా చూపిస్తానండి. సో ముందుగా మనం ఒక కడాయి తీసుకోవాలి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ మాత్రమే పల్లీలు వేయించుకోవాలి. సో వీటిని కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ చిన్నగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటిని మనం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. సో ఆ తర్వాత దానిలో మనం కొద్దిగా ధనియాలు, వాటితో పాటు లవంగాలు, ఒక యాలుక్కాయ యాడ్ చేసుకుని వీటిని ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. సో వీటిని ఇలా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం దీనిలో 1 టేబుల్ స్పూన్ లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ మనం గసగసాలను యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం గసగసాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోండి. సో మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత వీటిని మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. సో ఆ తర్వాత అదే కడాయిలో మనం 3 to 4 tablespoons oil add చేసుకోవాలి. మనం క్వాంటిటీకి తగ్గట్టు, వెజిటేబుల్స్ క్వాంటిటీకి తగ్గట్టు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని బాగా మెత్తగా మగ్గనివ్వాలి. సో ఈలోపు మనం ఒక చిన్న టమాటో, దాంతోపాటు ఒక ఇంచు సైజులో చింతపండుని తీసుకుని ఇలా ఈ విధంగా మనం ప్యూరీలాగా యాడ్ చేసుకోవాలి. సో ప్యూరీలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మగ్గిన ఉల్లిపాయల్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోయేంత వరకు ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అలాగే మునక్కాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఈ మసాలా మొత్తం కూడా ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా కల్లు ఉప్పు అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అడుగంటిపోకుండా కలుపుతూ ఉండండి. సో గరిటెతో కన్నా కూడా మనం కడాయిని రెండు వైపులా పట్టుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం మెత్తగా ప్యూరీలా చేసి పెట్టుకున్న గసగసాలు అలాగే పల్లీల పేస్ట్ని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకుని ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు ముక్కలన్నిటికీ పట్టిన తర్వాత దానిలో మనం కారం యాడ్ చేసుకోవాలండి. స్పైసీనెస్కి తగ్గట్టు నేను ఇక్కడ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేశాను. సో కారం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మనం దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకుని ముక్కలన్నిటి కూడా బాగా ఉడికేంత వరకు కూడా మనం కూరని ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకోండి. అంతే. మన వీడియో నచ్చినట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి. Thank you for watching.